Naveen Kumar Reddy గారు.
అధ్యక్ష, మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఒక పెద్ద సమస్య అంటే ఏదైతే కృష్ణా నది పరివాహక ప్రాంతాలున్నాయో మా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఇక్కడ కురువలకు సంబంధించి ఒక పెద్ద ఇష్యూ నడుస్తుంది. తెలంగాణ మాదాసి కురువ మాదారి కురువ ఎస్సీ సంక్షేమ సంఘం అంటని చెప్పి వాళ్ళకు సర్టిఫికెట్లు ఇస్తామంటని చెప్పి, అంటే మా దగ్గర ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న ఎప్పుడైనా సరే ఎలక్షన్లు రాగానే మీకు సర్టిఫికెట్లు ఇప్పిస్తామని చెప్పి వాళ్ళ ఓట్లు అయితే అందరూ వేసుకుంటారు. కానీ దీనిపైన సరైన నిర్ణయం తీసుకొని వాళ్ళకు ఇచ్చినా ఎప్పుడు ఇస్తారనేది చెప్పాలి, అలాగే ఇవ్వకపోయినా తగు కారణాలు చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన పిటిషన్లో చాలా స్పష్టంగా అంటే జాతీయ ఎస్సీ కమిషన్ నుంచి కూడా వాళ్ళు ఒక లెటర్ తీసుకొచ్చారు, దానికి సంబంధించి ఒక జీవో కూడా వాళ్ళు జతపరిచారు. మీ ద్వారా సంబంధిత మంత్రి గారికి ఈ మాదాసి కురువ సంఘంది అతి త్వరితగతిన పరిష్కారం చెప్పి విన్నవించుకుంటున్నాం.
ఓకే, thank okay. Balmoor Venkat గారు.